కౌశిక్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఎం డి తాజుద్దీన్, జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ అధ్యక్షులు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఒక వీధి రౌడీ వలె మాట్లాడటం సిగ్గు చేటు అని ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో హెచ్చరించడం జరిగింది.
కౌశిక్ రెడ్డి నిన్న వీణవంక సమ్మక్క సారలమ్మ జాతరలో హైకోర్టు వాళ్ళ పాడి కౌశిక్ రెడ్డి సుధాకర్ రెడ్డి వాళ్ళ వాళ్ళది కుటుంబ సభ్యులది జాతర గత పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకి వెళ్ళి ఆ జాతర వాళ్ళ వంశీకులు దాదాపు యాభై సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు జాతర నడుపుతుండ్రు. ఈ జాత ఈ జాతర జరిగే స్థలం మాది అని స్థానిక హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అక్కడికి వెళ్ళి దౌర్జన్యంగా పోలీసులు, అది హైకోర్టు ఉంది, హైకోర్టు అది సుధాకర్ రెడ్డి పాడి సుధాకర్ రెడ్డి వాళ్ళది జాతర అని హైకోర్టు ఆర్డర్ పాస్ ఒక ఒక రౌడీ వలె ఒక ఇరవై ఇరవై ముప్పై జీపులు క్యామెరా తీసుకొని వెళ్తుండగా పోలీసు వాళ్ళు నీ హైకోర్టు ఆర్డర్ ఉన్నది, మీ కుటుంబ సభ్యులే వెళ్ళాలి తప్ప ఇంత జనాన్ని తీసుకోపోవద్దంటే అక్కడ కూర్చొని ధర్నా చేస్తూ ఒక సెక్యులర్ పార్టీగా ఉండి ఒక రౌడీ వీధి రౌడీ వలె పోలీసు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ సిపి గారు ఒక ముస్లిం వ్యక్తి అయిన సిపి గారిని తుర్కోడు పంపితే వచ్చిండా, తుర్కోనికి లేరా అని ఒక మతాన్ని కించపరుస్తూ మాట్లాడిన కౌశిక్ రెడ్డి అనే విధవా యుద్ధం ద్వారా నీవు నువ్వు గతంలో నీ చరిత్ర ఇదే, నువ్వు గతంలో ఉద్యోగాలు ఇప్పిస్తాను పైసలు తీసుకున్నావు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు చీటింగ్ చేసినావు, మళ్ళీ టీఆర్ఎస్లో పోయినావు, టీఆర్ఎస్లో పోయి పెద్ద నాయకుల్ని ఇష్టం వచ్చి మాట్లాడినావు. నువ్వు ఒక వీధి రౌడీ వలె మొన్న గతంలో కూడా కలెక్టర్ ఆడిటోరియంలో మీటింగ్లో గుజరాత్ జగిత్యాల ఎమ్మెల్యే మీద కూడా దౌర్జన్యం చేసినావు. నువ్వు ఒక టీఆర్ఎస్ కేసీఆర్ కేటీఆర్ ముంగట పేరు సంపాదించాలన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నావు బిడ్డ. కబడ్దార్, ఒక ముస్లిం నాయకుడు కమ్యూనిటీ, ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీ ఒక సిపి గారు అంటే పెద్ద హోదా వ్యక్తి, అలాంటి వాళ్ళు కులాలు మతాలు చూడరు. అయినా కూడా ఆ సిపి గారు జాతరకు వెళ్ళి మొక్కులు చెల్లించుకొని మరి వచ్చినారు. నువ్వు ఒక సెక్యులర్ పార్టీలో ఉండి ఇలా ఒక చిల్లర వేదవలే గుడ్డవలే మాట్లాడడం పద్ధతి కాదు బిడ్డ. ఖబర్దార్, ముస్లిం నాయకులను కానీ వేరే.
నాయకులను కానీ ఇలా కులం పేరుతో కించపరిచి మాట్లాడుతుంటా నీకు హుజురాబాద్లో తగిన శాస్తి, ఇక్కడ కడప ముస్లిం, తెలంగాణ ముస్లిం వచ్చి హుజురాబాద్లో నీకు వచ్చి తగిన శాస్తి చేస్తాము. నీకు ముస్లిం టీఆర్ఎస్ టీఆర్ఎస్లో ముస్లిం లేరా? టీఆర్ఎస్లో ముస్లిం అవసరం లేదా? ఓట్లు అవసరం లేదా? నువ్వు ఒక సెక్యులర్ పార్టీలో ఉండి ఒక మతతత్వ పార్టీ లెక్క మాట్లాడడం తగదు నీకు. ఇలా ఇంకోసారి చేస్తే బిడ్డ మంచిగా ఉండదు. నేను ముస్లిం ప్రజలను, అంత అన్ని వర్గాల ప్రజలను ఒక కోరేది ఒకటే, వచ్చే ఎన్నికల్లో, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ముస్లింలు టీఆర్ఎస్కు ఓటు వేయొద్దని నేను జిల్లా మైనార్టీ పక్షాన కోరుతున్నాను. ఈ జాతర జాతర విషయంలో వట్టి వట్టిగా చిచ్చు పెట్టి ఏదో హీరో అవుదామని చూసిన కౌశిక్ రెడ్డికి ప్రజలు వచ్చే ఎన్నికల్లో ముస్లింలే కాకుండా హుజురాబాద్ ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని, మరియు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తప్పుడు ఒక వీధి రౌడీ వలె ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూసుకోరు, ఊరుకోరు బిడ్డ. నువ్వు మాత్రం ఇలాంటి మాట్లాడమంటే ఖబర్దార్. ఇంకోసారి ఇలా మాట్లాడితే నీకు తగిన శాస్తి చేస్తామని జిల్లా కాంగ్రెస్ మైనార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాను.
बोले सब फोटो नहीं।